Hi friends, welcome to Amaravati ముచ్చట్లు. ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to Amaravati muchatlu. మనం వచ్చేసి ఇప్పుడు అమరావతిలో N11 E6 junction దగ్గర అయితే ఉన్నాం. ఇది వచ్చేసి నారా chandrababu naidu గారు 5 ఎకరాల్లో నిర్మిస్తున్నటువంటి ఇంటి నిర్మాణానికి భూమి పూజకి పనులైతే జరుగుతున్నాయి. ఇక్కడ ఎలా జరుగుతుంది ఏంటన్నది మీకు చూపిద్దామని చెప్పి అయితే వచ్చామన్నమాట. ఇది వచ్చేసి మామూలుగా వీడియో తీద్దామని చెప్పని వస్తే ఇక్కడ పర్మిషన్ అయితే వద్దని చెప్పి అన్నారు. అయితే సారు వాళ్ళకి చెప్పామన్నమాట, ఇక్కడ యూట్యూబ్ ఛానల్ అండి మన amaravati ముచ్చట్లు అని అంటే, సరే ఓన్లీ బయట నుంచి అయితే తీసుకోండి, లోనకి అయితే వెళ్ళమాకండి అని చెప్పి అన్నారు. అందుకని చెప్పి మనం ఈ బయట నుంచి అయితే చూపిస్తున్నానండి. ఈ కాంట్రాక్ట్ వచ్చేసి ఎస్ఎస్ఆర్ కాంట్రాక్ట్ వాళ్ళకైతే ఇచ్చారంట. ఇక్కడ మీరైతే చూస్తున్నారు కదా, అటు బ్యాక్ సైడ్ వచ్చేసి వర్కర్స్కి సంబంధించినటువంటి షెడ్లు అయితే వేస్తున్నారు. అలానే ఈ 9వ తారీఖు, ఏప్రిల్ 9వ తారీఖు ఈ భూమి పూజ పనులు అయితే చేస్తున్నారు. ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసి ఎంట్రన్స్లో బోర్ అయితే చేస్తున్నారండి, బోర్ పనులు జరుగుతున్నాయి. అలానే ఇటు పక్క మొత్తం గుంటలు అయితే చేసి ఈ మొత్తం పనులు అయితే చేస్తున్నారు. మీరు చూసుకోవచ్చు. ఇది మొత్తం మీరు చూసుకుంటే అటువైపు వచ్చేసి విట్ యూనివర్సిటీ అయితే ఉంది కదా, దాని ఆపోజిట్లో అనమాట. అలానే ఇటువైపు వచ్చేసి హైకోర్టు. ఈ దగ్గరే ఈ 5 ఎకరాల్లో chandrababu naidu గారు అయితే తీసుకున్నారు ఈ ఫ్లాట్ని. ఇదిగోండి, ఈ దీనికి సంబంధించినటువంటి వస్తువులకు కూడా మొత్తం పనులకు సంబంధించినటువంటి మెటీరియల్ మొత్తం అయితే దిగుతుంది. ఇప్పుడు ఈ ఆఫీసర్స్ ఉండే షెడ్లు ఇవన్నీ దిగినాయి, ఇప్పుడే వస్తున్నాయి. ఇదిగో చూస్తున్నారు కదా షెడ్లు. అటువైపు వచ్చేసి కరెంటుకి సంబంధించిన లైనింగ్ అయితే లాగుతున్నారు. ఇదిగోండి, మీకు ఆ చివర పనులు జరుగుతున్నాయి చూశారు కదా. ఆ చివర వచ్చేసి వర్కర్స్కి సంబంధించిన షెడ్లు అంటూ వేస్తున్నారంట. ఇదిగోండి, మనకు పర్మిషన్ ఇచ్చిన సారు ఈయనే అనమాట. ఇదిగో చూశారు కదా, ఇక్కడ మోటార్ బోర్ పనులు అయితే చేస్తున్నారు, బోర్ అయితే వేస్తున్నారు ఇక్కడ. ఇదిగోండి, ఇనుము సామాగ్రి కూడా అయితే వచ్చేసింది. పనులు అయితే చకచకా అయితే చేస్తున్నారండి. 9వ తారీఖు ఇంకా దగ్గరికి అయితే వచ్చేసింది కాబట్టి ఇంకో 4 రోజులు అయితే ఉంది. సెక్యూరిటీ కూడా ఉన్నారు. మొత్తం ఇక్కడ బోరు పనులు అయితే చేస్తున్నారు చూడండి. అలానే ఇటు మొత్తం ఎక్కడికక్కడ గుంటలు అయితే తీస్తున్నారు. అటుపక్క జేసీబీ వాటిలతో ప్రొక్లైన్స్తో చేస్తున్నారు. అలానే అటుపక్క పిల్లర్ వైపు అటు పిల్లర్ టైప్ అయితే పోస్తున్నారు అనమాట. చూడండి, ఇది మొత్తం 5 ఎకరాలు.
అటు చివరైతే పనులు చేస్తున్నారు. మీకు ఆ రోజు భూమి పూజ జరిగే రోజు కూడా మీకు వీడియో తీయడానికి ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్. ఈ రోడ్లు కూడా అయితే సరి చేస్తున్నారండి. మొత్తం సైడ్ మొత్తం ముళ్ళకంపలు ఉంటాయి, తొలగించేసి మొత్తం క్లీన్గా చేస్తున్నారు. E6 road. ఇదిగోండి, ఇక్కడ సైడ్ పడేసిన కరెంట్ స్తంభాలను అయితే చేస్తున్నారు.